బొమ్మల భాగవతం Part-7కు పోదాము. ఎన్నో యుగాల నాటి కథ ఇది. ద్వారపాలకుల కథ ఇది. నారాయణుడు ఆదిలక్ష్మి పాలసముద్రంలో ఉన్నారు. వారి మనసులు ఉల్లాసంగా ఉన్నాయి. శ్రీలక్ష్మి స్వామికి ఏకాంత సేవలు అందిస్తుంది. ఆ సమయంలో సింహద్వారం దగ్గర ఇద్దరు ద్వారపాలకులు ఉన్నారు. వారు లక్ష్మీనారాయణుల ఏకాంతానికి భంగం వాటిల్లకుండా కాపలా కాస్తున్నారు. ఆ ఇద్దరు ఆది దంపతులకు ఎంతో ప్రేమ పాత్రులు. వారికి కూడా విష్ణుమూర్తి అన్న లక్ష్మీదేవి అన్న ఎంతో భక్తి. ఒక్క క్షణం కూడా వారు ఆ దంపతుల సేవను విడిచి ఉండలేరు. స్వామి సన్నిధిలోనే ఉండాలని కోరుకుంటారు. అలాంటి సమయంలో మహాపురుషులైన సనకసనందాదులు విష్ణుమూర్తిని చూడాలని వైకుంఠానికి వచ్చారు. కానీ ద్వారపాలకులుగా ఉన్న జయ విజయులు అనుమతి లేనిది లోనికి వెళ్ళకూడదు కదా. విష్ణుమూర్తి లక్ష్మీదేవితో ఏకాంతంగా ఉన్నారు కాబట్టి జయ విజయులు మునులను లోనికి వెళ్లేందుకు అనుమతించలేదు. వారికి కోపం వచ్చింది. మీరు ఈ వైకుంఠానికి ఆ లక్ష్మీనారాయణులకు దూరమైపోదురుగాక అని శపించారు. ఈ శాపాన్ని భరించలేని జయ విజయులు విష్ణుమూర్తికి చెప్పుకున్నారు. తమ శోకాన్ని వెళ్ళబోసుకున్నారు. దేవదేవుడు వారి మీద దయ కలిగి శాప విమోచనం చెప్పాడు. ద్వారపాలకులారా, మునులు శక్తిమంతులు. వారి మాటలు వృధా కావు. వారిచ్చినది శాపమే అయినా దానిలో ఒక లోక కళ్యాణం దాగి ఉంటుంది. నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. సరిగా ఆలోచించుకొని సమాధానం చెప్పండి. మిత్రులుగా మలుచుకొని 6 జన్మలలో నన్ను చేరటం ఒక పద్ధతి. శత్రువులుగా ఉండి నాతో యుద్ధం చేసి మరణించిన తర్వాత 3 జన్మలలో నన్ను చేరుకోవడం మరొక పద్ధతి. ఈ రెంటిలో మీకు ఏది కావాలో నిర్ణయించుకోండి. జయ విజయులు విష్ణుమూర్తికి ఇలా విన్నవించారు. దేవదేవా, 6 జన్మల కాలం ఏడుబాట మేము భరించలేము. 3 జన్మలలో శత్రువులుగా ఉండైనా సరే మిమ్మల్ని చేరుకుంటాము. ఈ వరం మాకు ప్రసాదించు అని అడిగారు. విష్ణుమూర్తి అలాగే, ఆ సమయం వచ్చినప్పుడు మీరు రాక్షసులుగా పుడతారు. నాతో వైరం తెచ్చుకుంటారు. నేను భూమి మీద అవతరించి మీకు ముక్తిని ఇస్తాను అని ఓదార్చాడు. దాంతో ద్వారపాలకులు శాప విమోచనకు సులభమైన మార్గం దొరికింది అని సంతోషంగా వెళ్ళిపోయారు. ఆ తర్వాత దక్షుడు జన్మించాడు.